ఎమ్మెల్సీ స్థానానికి ప్రాతినిధ్యం వహిస్తూ గత ఐదు సంవత్సరాలుగా ఆయన ఉన్నారు కెఎస్ లక్ష్మణరావు గారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మద్దతు ఇవ్వటం, అదేవిధంగా లక్ష్మణరావు గారికి ఇవ్వకపోవడం అనేది ఏంటని చెప్పేసి మన వాళ్ళు కొంతమంది మాట్లాడుతూ, నేను ఒకటే చెప్తా ఉన్నాను, కెఎస్ లక్ష్మణరావు గారికి పోయిన ఎన్నికల్లో యువతల పక్క ప్రత్యూష సుబ్బారావు గారు బీసీ అభ్యర్థి అయినా కానీ కెఎస్ లక్ష్మణరావు గారికి సపోర్ట్ చేసి కెఎస్ లక్ష్మణరావు గారిని గెలిపించాలని చెప్పేసి కూడా నేను ప్రత్యక్షంగా యువకులకి, విద్యార్థులకి ఎంతో మందికి చెప్పడం జరిగింది. ఆ రోజు ఆయన నేను ప్రచారానికి తిరగకపోయినా గుంటూరులో ఉన్న రెండు లైబ్రరీలు, అదేవిధంగా విజయవాడలో ఉన్న లైబ్రరీలు అన్నింటి దగ్గరికి కూడా నేను ప్రత్యక్షంగా వెళ్ళి ఖచ్చితంగా మనం కెఎస్ లక్ష్మణరావు గారిని గెలిపించుకోవాలా, ప్రజాస్వామ్యవాదిగా ఆయన ఆయన గెలిపించుకుంటే మనందరం కూడా గ్రాడ్యుయేట్ సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయని చెప్పేసి కూడా చెప్పి గట్టిగా ఆయన గెలిపించుకోవడం జరిగింది. ఆ గెలుపు రాష్ట్ర వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జీవో నెంబర్ డెబ్బై ఏడు తీసుకొచ్చి ఎంతో మంది పేద విద్యార్థులకు పీజీ విద్యను దూరం చేస్తే ఏ రోజైనా సరే మీరు శాసనమండలిలో గొంతెత్తి ఆ సమస్యకి పరిష్కారం చూపగలిగారా? ఎందుకు మీరు సమస్యని గుర్తిస్తారు లేదా సమస్య మీద మాట్లాడగలుగుతారు, కానీ సమస్యకి పరిష్కారం ఎందుకు చూపలేకపోతా ఉన్నారు? ఆ సమస్యకి పరిష్కారం చూపే విధానంలో మీరు ఎందుకు వైఫల్యం చెందారో అది నాకు అర్థం కాలేదు. మీకున్న రాజకీయ చతురత కానీ, మీకున్న మేధావితనం కానీ, మీకున్న కేడర్ పరంగా కానీ డెబ్బై ఏడు నెంబర్ జీవోని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీసివేయించగలిగే పరిస్థితి మీ దగ్గర ఉండి కూడా పీజీ విద్యార్థులకి అన్యాయం జరుగుతున్న డెబ్బై ఏడు నెంబర్ జీవోని తీసేయించలేకపోయారు. ఈ ఐదేళ్ళు నాలుగేళ్లలో పీజీ విద్యకి దూరం అయిపోయారు. ఇట్లాగా రిజర్వేషన్ పాలసీకి వచ్చేపాటికి ఏ రోజు కూడా కెఎస్ లక్ష్మణరావు గారు ఎస్సీ ఎస్టీ బీసీ చేసే ఉద్యమాలకి మద్దతుగా నిలబడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మెడికల్ జీవో ఫైవ్ ఫిఫ్టీ జీవోను అమలు చేసే విధానంలో ఎన్నో పోరాటాలు జరిగినప్పుడు కూడా కెఎస్ లక్ష్మణరావు గారు ఆ రిజర్వేషన్ పాలసీ అంశంలో నేను రాను అనే దూరంగానే ఉండిపోయారు తప్ప ఏ రోజు కూడా ఒక బెంచ్ మార్క్ పెట్టుకుని ఆధిపత్య వర్గాల కోసమే ఆయన పైన ఉన్నట్టుగా కింద వర్గాలన్నింటినీ కూడా రిజర్వేషన్ పాలసీ అందరూ అమలు చేసుకునే దానికి ఆ పోరాటాల్లో ఏ రోజు కూడా ఆయన ప్రముఖ ప్రముఖంగా పాల్గొనకపోవడం నాకు చాలా బాధ అనిపించింది, చాలా ఇబ్బందిగా నేను అనుకున్నాను. అందువల్ల నేను ఈరోజు కెఎస్ లక్ష్మణరావు గారికి సపోర్ట్ చేయకుండా తెలుగుదేశం పార్టీ బలపరిచిన కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి సపోర్ట్ చేసి ఆయనకు కూడా నేను, అయ్యా మీరు గెలిచిన తర్వాత డెబ్బై ఏడు నెంబర్ జీవోని ఖచ్చితంగా అమలు చేయించే విధంగా మీరు ప్రణాళికలు సిద్ధం చేయాలా, మమ్మల్ని అందరూ కూడా తీసుకెళ్లే అవసరం అయితే ముఖ్యమంత్రి గారి దగ్గర, లోకేష్ బాబు గారి దగ్గర తీసుకునే డెబ్బై ఏడు నెంబర్ జీవో గురించి ఆ జీవోని వెంటనే ఎత్తివేయించాలని చెప్పేసి కూడా ప్రధానమైన కోరికగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని కోరడం జరిగింది. ఆయన కూడా రేపు విద్యా సంవత్సరం నుంచి పీజీలో అందరికీ కూడా విద్యా ప్రైవేట్ కాలేజెస్లో కూడా కల్పించే విధంగా స్కాలర్షిప్స్ వచ్చే విధంగా డెబ్బై ఏడు నెంబర్ జీవోను తీసేస్తామని చెప్పేసి కూడా తీసి వేయిస్తానని చెప్పేసి కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడడం జరిగింది. ఇటువంటి ఎన్నో సమస్యల మీద కులగణన అంశంలో ఏ రోజు కూడా కెఎస్ లక్ష్మణరావు గారు మాట్లాడలేదు. ఎన్నో పోరాటాలు S C S T B C Muslim minority సంఘాలు చేస్తున్నప్పుడు ఆయన వచ్చి కూడా ఎక్కడ మద్దతు తెలియజేసిన విధానాన్ని మేము ఎప్పుడా కూడా చూడలేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కెఎస్ లక్ష్మణరావు గారు ఓడిపోవటం గ్రాడ్యుయేట్లకి ఏమి నష్టం కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.